Telugu television పై మోస్ట్ పాపులర్ రియాలిటీ షోగా పేరు తెచ్చుకున్న బిగ్ బాస్ ఇప్పటి వరకు 7 సీజన్లను కంప్లీట్ చేసుకుంది. సెప్టెంబర్ 1 బిగ్ బాస్ సీజన్ 8 ప్రారంభం కాగా మొత్తం 14 మంది కంటెస్టెంట్స్ హౌస్ లోకి అడుగుపెట్టారు. గత సీజన్ తో పోలిస్తే ఈ సీజన్ చాలా ఇంట్రెస్టింగ్ గా సాగుతూ ప్రేక్షకులకి ఫుల్ ఎంటర్టైన్మెంట్ అందిస్తోంది. సీజన్ 8 లో తొలి వారం పూర్తి కాగా బెజవాడ బేబక్క ఎలిమినేట్ అయింది. రెండో వారం నామినేషన్స్ ప్రక్రియ ఎంతో రసవత్తరంగా సాగింది. 8 మంది కంటెస్టెంట్స్ నామినేట్ అయ్యారు. ఈ జాబితాలో నాగమణికంఠ, పృథ్వీరాజ్, నైనిక, కిరాక్ సీత, శేఖర్ బాషా, సీరియల్ నటుడు నిఖిల్, యాంకర్ విష్ణుప్రియ, ఆదిత్య ఓం ఉన్నారు. వీరిలో నిఖిల్ హైయెస్ట్ ఓటింగ్ తో దూసుకుపోతున్నాడు. ఆ తర్వాత విష్ణుప్రియ, నాగమణికంఠ, పృథ్వీరాజ్ మంచి ఓటింగ్ ను సంపాదించుకున్నారు. ఓటింగ్ పరంగా వీరి తర్వాతి స్థానాల్లో నైనిక, ఆదిత్య, శేఖర్ బాషా నిలిచారు. స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఉండటమే కాకుండా పాయింట్ టు పాయింట్ కరెక్ట్ గా మాట్లాడుతూ సీత ప్రేక్షకులకి చేరువైంది. కానీ సరైన పిఆర్ టీం లేకపోవటం వలన సీతకు సరిగ్గా ఓట్లు రావటం లేదని అంటున్నారు. ఓటింగ్ లో సీత పుంజుకోకపోతే రెండో వారం ఆమె ఎలిమినేట్ అవ్వటం ఖాయమని జోరుగా ప్రచారం జరుగుతోంది. ఒకవేళ సీత సేఫ్ అయిందంటే శేఖర్ బాషా డేంజర్ జోన్ లో పడొచ్చు. మరి శేఖర్ బాషా మరియు సీతలో రెండో వారం బ్యాగ్ సర్దేసుకునేదెవరో తెలియాలంటే ఆదివారం వరకు వెయిట్ చేయాల్సిందే.